హలో, అందరికీ నమస్కారం. కాలం వడివడిగా ముందుకు వెళ్ళిపోతుంది. కాలం తన వెంట అనేక సంఘటనల్ని, సందర్భాల్ని, అనేకమైనటువంటి అనుభవాల్ని, జ్ఞాపకాల్ని ఇస్తూ ముందుకెళ్ళిపోతుంది. అలా ఒక మనమే మన అనుకూలంగా సంవత్సరం సంవత్సరం దానికి ఒక పేరు పెట్టుకుంటున్నాం. ఇవాళ ఉగాది, తెలుగు ఉగాది, దానికి శ్రీ క్రోధినామ ఉగాది అని ఇవాళ పిలుచుకుంటున్నాం. ఇప్పటిదాకా ఎలా నడుచుకుంటూ వచ్చామో, ఇప్పటిదాకా ఏం జీవించామో, ఇప్పటిదాకా ఏ అనుభవాలు మూటగట్టుకొని వచ్చామో అదంతా మన జీవితం. ఆ మన జీవితాన్ని ఇవాళ క్రోధినామ సంవత్సరాన్ని లో నిలబడి మనం పిలుస్తున్నాం. మాకు ఒక కొత్త జీవితం కావాలి, లేదా మేము జీవించే నేల అద్భుతంగా ఉండాలి, మేము ఉండే ప్రాంతం, మేము ఉండే దేశం, మేము ఉండే ప్రపంచం అద్భుతంగా వెలగాలి అని కోరుకుంటున్నాం. పక్షులు పాడినట్లు కవులు ఇదంతా ఈ సమాజాన్ని, ఇక్కడ మనుషుల్ని అందరినీ చూసి అనేకమైనటువంటి విషయాల్ని ప్రోధి చేసుకొని కవులు తమ కవిత్వంలో ఈ అనుభవాలన్నింటినీ పలుకుతున్నారు. ఆ పలుకుతున్న సందర్భం ఇది. ఆ పలుకుతున్న సందర్భంలో అల్టిమేట్గా క్రోధినామ సంవత్సర వేదిక మీద నుంచి మనుషుల్ని పట్టించుకోండని, మనుషులు మాత్రమే నిజమని చెప్పడం కోసం యాకూబ్ అనే కవి ఈ కవిత చదువుతున్నాడు. మనుషులు రా మనుషులు దీని శీర్షిక. వస్తువులు కాదు, మనుషులు రా మనుషులు, కాపాడుకోవాల్సిన మనుషులు, మనసులు మమతలు ఉన్న మనుషులు, కరిగిపోయే కన్నీటి మనుషులు, కదిలిపోయే చలనమున్న మనుషులు. అన్నం గురించి మాట్లాడుతున్నారు, నేను గింజల గురించి ఆలోచిస్తున్నా. రుచుల గురించి చెబుతున్నారు, శ్రమ, కష్టం, ఆకలి, కన్నీళ్ల గురించి నా ఆవేదనంతా. ఆస్తులు అంతస్తుల గురించి చెప్పుకుంటున్నప్పుడు నిలువ నీడలేని మనుషులు నా కళ్ళ ముందు కదలాడతారు. వెలుగు గురించి మాట్లాడుతున్నప్పుడు బతుకుల్లో నిండిన చీకటి కళ్ళెదుట నిలబడుతుంది. స్వరం లేని వాళ్ళు, స్వేచ్ఛ అంటే తెలియని వాళ్ళు, చీము నెత్తురు కలగలిసిన గాయం లాంటి వాళ్ళు, ఏ పురాణా పూల్ మీదో ఏ పేవుమెంట్ల మీదో విరిగిన అరుగుల్లా మారిన వాళ్ళు, బజారుల్లో విరిగిన వస్తువుల మధ్య ఆకలిని అమ్ముకునేవాళ్ళు, హోటళ్ల ముందు విదిల్చే అన్నం మెతుకుల కోసం పొట్టల్ని కళ్ళుగా చేసుకొని కూర్చున్న వాళ్ళు, పడిలేస్తున్న వాళ్ళు, లేచి పడుతున్న వాళ్ళు, మనుషులు మనుషులు, మన చుట్టూ ఉన్న మనుషులు. జరిగేదంతా బాహాటం. అబద్ధంలా చొరబడి కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకున్న మనుషుల్ని విడదీసి నాలుగు ఉద్రేకపు మాటలు గుమ్మరించి మనసుల్లో విషం నింపి మమతల్ని చంపి దూరం దూరంగా జరిపి ఆడే అమానవీయ వికృత క్రీడ. ఇంత దేశం, ఇంత దేహం, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్నిన్ని వ్యూహ ప్రతివ్యూహాలు మనం భూమి మీద ఉన్నంతసేపే. ఇంత దేశము, ఇంత దేహం, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్నిన్ని వ్యూహ ప్రతివ్యూహాలు మనం భూమి మీద ఉన్నంతసేపే. మనుషులు భుజం మీద ప్రేమగా తడితే, మనుషులు భుజం మీద ప్రేమగా తడితే కరిగిపోయే మనుషులు, కొంచెం దగ్గరగా జరిగితే ప్రాణం పెట్టే మనుషులు. మనిషికి ఎంత దూరంగా దర్పంగా నిలబడ్డావన్నది కాదు, ఎంత దగ్గరగా ఉన్నావన్నదే ముఖ్యం. నువ్వో నేనో కాదు, మనం, మనమే నామవాచకం. ఇప్పుడు మనుషుల్ని ఎలా చూస్తున్నారనే చర్చంతా ఆత్మగౌరవం గురించే తపన, మతం దేహమైనందుకు బాధ, మనిషిని టిష్యూ పేపర్లా వాడుతున్నందుకు అసహ్యం. మనిషిని టిష్యూ పేపర్లా వాడుతున్నందుకు అసహ్యం. వస్తువులు కాదు, మనుషులురా మనుషులు, మనసున్న మనుషులు, మాయ మర్మాలు తెలియని మట్టిలాంటి మనుషులు, కొంచెం ప్రేమిస్తే పొంగిపోయే మనుషులు పగిలిపోతారెప్పుడో, పగిలిపోతారెప్పుడో, హ్యాండిల్ విత్ కేర్. పగిలిపోతారెప్పుడో, హ్యాండిల్ విత్ కేర్. ఇది క్రోధినామ సంవత్సర వేదిక మీద నుంచి నేను కోరుకుంటున్న ఆకాంక్ష. ఈ మొత్తం మానవాళికి నేను చేస్తున్న అభ్యర్థన. మనుషుల్ని దూరం దూరంగా జరిపి తన పబ్బం గడుపుకునే వాళ్లకు ఇది కాదురా, మనుషుల్ని మనుషులుగా చూడండి అని ఒకసారి అభ్యర్థన, విన్నపం, హెచ్చరిక లాంటి కవిత. ఇప్పుడు.